Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ కూడా అప్లై చేసినాం. ఇక్కడ లోపల కూడా మంచిగా తీసుకున్నారు మమ్మల్ని, ఎవరు ఏమనలేదు. మేము వచ్చినప్పుడు కూడా ఫ్రీగానే బస్సులో వచ్చాము, ఇప్పుడు కూడా ఫ్రీగానే వెళ్తున్నాం. కానీ ఎక్కడ తిరిగి మాకు ఇల్లు రావాలి. సార్కి ఒకటే చెప్తున్నాం, మాకు ఒక ఇల్లు కావాలి అంతే. కట్టలేకపోతున్నాం కిరాయిలు. ఒకటేసారి ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటే ఏడికెళ్ళి కట్టాలి. నేను వంట పని చేస్తాను. నేను వంట పనికి ఏమొస్తాయి మా అంటే ఒక పదివేలు వస్తాయి, ఒక ఎనిమిది వేలు వస్తాయి, అంతకంటే ఎక్కువ ఇంట్లో ఏం బతకాలి మనం, కిరాయిలు ఏం కట్టుకోవాలి. ఎక్కడ తిరిగి ఒక ఇల్లు కావాలి మాకు. ఇది ఒక ఇల్లు ఒకటి వస్తే చాలు మాకు, అంతే మేడం. ఇంకేం.
Revanth Reddy సార్ మీ అర్జీ తీసుకొని ఏం చెప్పారమ్మా?
Revanth Reddy సారు
అర్జీ తీసుకొని ఏం చెప్పారు?
ఏమని ఏమని చెప్పలేదు ఇంకా. మాకు వస్తాయి అని అంటున్నారు, లోపల కూడా వస్తాయి అని అంటున్నారు. రావాలని కోరుకుంటున్నాం మేము సార్ తోటి, అంతే, ఇంకేం లేదు మేడం.
ముఖ్యమంత్రికే ఇచ్చినామమ్మా డైరెక్ట్గా?
ముఖ్యమంత్రికే ఇచ్చాం, ముఖ్యమంత్రే తీసుకున్నారు, ముఖ్యమంత్రి చేతికే ఇచ్చినాం మేము. మాకు కావాలి, ఎక్కడ తిరిగి మాకు రావాలి, మాకు న్యాయం చేయాలి, ఎటు తిరిగి మాకు న్యాయం చేయాలి.
ఎట్లా అనిపించిందమ్మా? ఏదైనా ముఖ్యమంత్రి ఇట్లా తీసుకున్నారా? అప్పుడు రాజశేఖర రెడ్డి తప్ప.
అప్పుడు రాజశేఖర్ రెడ్డి తీసుకున్నారు, ఇప్పుడు ముఖ్యమంత్రి మన revanth reddy సార్ తీసుకున్నారు. కానీ తీసుకున్నారు, చేస్తామని అంటున్నారు, ఖచ్చితంగా చేస్తామని అంటున్నారు. వాళ్ళు చేయాలి, ఎక్కడ తిరిగి మాకు ఆ సార్ ఒకటి ఇది ఒకటి చేయాలి, అంతే.
అధికారంలోకి వచ్చిన కాంచి ప్రజావాణి పేరుతో అందరినీ పిలిపించి అర్జీలు తీసుకుంటున్నారు. మీది కూడా తీసుకుర్రు, ఫోన్ కూడా చేసిరని చెప్పారు. ఎలా అనిపిస్తుందమ్మా ఇలా సీఎంని చూస్తే ప్రజలతోటి?
ప్రజలతో నాకు మంచిగా సంతోషమే ఉంది. లోపల కూడా మంచిగా మాట్లాడుతుండ్రు, మంచిగా తీసుకుంటుండ్రు, ఎవరిని ఏం మాట అంటలేరు. సార్లు కూడా ఎస్ఐలు కూడా వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు కూడా మంచిగా మాట్లాడుతుండ్రు, లోపలికి కూడా మంచిగా పంపిస్తుండ్రు. ఇక్కడైతే ఏ ప్రాబ్లం లేదు, లేడీస్కి మంచిగా మర్యాద ఇస్తుండ్రు, మంచిగా మాట్లాడుతుండ్రు.
అదే ప్రజా పాలకుణ్ణి కాదు ప్రజా సేవకుణ్ణి అని చెప్పారు, అలానే కనిపిస్తుందా?
అట్లనే అనిపిస్తుంది. సార్ ఎట్లా చెప్పిండో అట్లనే అనిపిస్తుంది, అంతే.
మన దగ్గరకు వచ్చి తీసుకుంటారు,
మన దగ్గరికి వచ్చి తీసుకుంటారు, సంతోషం అనిపిస్తుంది. ఏ ముఖ్యమంత్రి రాలేడు ముందరికి ఇట్లా తీసుకునడం, కానీ సార్ ముందుకు వచ్చి తీసుకుంటుండే అంటే అయితే అని అనుకుంటున్నాం మేమైతే, ఖచ్చితంగా కావాలని అనుకుంటున్నాం. అది.
అమ్మా మంచిది.